హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము బియ్యం పిండితో స్నాక్స్ని అయితే తయారు చేసుకుందామండి. కిచెన్ బొనాన్జాలో చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినేయచ్చు. పిల్లలకి స్నాక్స్ పీరియడ్లో ఇవి కట్టించారనుకోండి, ఒక్కటి కూడా వదలకుండా తినేస్తారు. చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి కనీసం 15 నుంచి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయన్నమాట. కేవలం బియ్యం పిండితో దీనినైతే తయారు చేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్స్ని. ముందుగా మనము ఒక గిన్నెలోకి ఏ కప్పుతోటైతే మనం పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మనం నీళ్ళని తీసుకోవాలి. కాబట్టి ముందుగా మనము పిండిని ఒక కప్పుతోటి ఒక గిన్నెలోకి వేసుకుందామండి. ఇప్పుడు నేను ఇక్కడ 2 కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను, పొడి పిండిని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకుందాము. నీళ్ళు మరుగుతూ ఉండగా ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. మీరు నెయ్యి బదులు నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు, బటర్ని కూడా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నానండి నేను ఇక్కడ. నీళ్ళు మరుగుతూ ఉండగా ఇప్పుడు మనము ఆల్రెడీ కొలిచి పెట్టుకున్న 2 కప్పుల బియ్యం పిండిని వేసుకుందాము. బాగా నీళ్ళు మరిగాయి కదండి, ఈ నీళ్ళైతే పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇదే వేడికి ఆవిరిపైన పిండి అంతా కూడా మంచిగా మనకి ఉడికిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండినంతా కూడా ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కలోంజీ వేస్తున్నానండి. మీరు కావాలంటే పూర్తిగా నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు కలోంజీ బదులు. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసానండి నేను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని చేతితోటి పిండినంతా కూడా ఒక ముద్దలాగా తయారు చేసుకుందామండి. ఇప్పుడు మనం నీళ్ళని యాడ్ చేసుకున్నాం కదండి, ఎక్స్ట్రా వాటర్ని వేయాల్సిన అవసరం లేదు. పిండి కొంచెం గట్టిగానే ఉంటే బాగుంటుంది. మనం దీనిని చేత్తో బిళ్ళలాగా ఒత్తుకుంటాం కాబట్టి పల్చగా ఉండకూడదు, వేసిన నీళ్ళే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. చూసారు కదండి, మనం నెయ్యిని కూడా వేసాం కదా, పైనుంచి ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. పిండినంతా కూడా కలిపేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని చేతులను శుభ్రంగా కడిగేసుకొని చేతులకి కొద్దిగా నూనెని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్నగా మనము ఒక గోటీ సైజ్ ఎలా ఉంటుందో ఆ సైజులో కానీ, లేదంటే చిన్న సైజ్ మిల్ మేకర్లో ఉంటుంది కదండి, ఆ సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా బిళ్ళల్లాగా ఒత్తేసుకోవాలండి. సైడ్లు పగిలినా కూడా ఏం పర్వాలేదు, చాలా బాగుంటాయి. అలా నూనెలో కూడా వేగితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు అన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
అలాగే కొనలని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. వీటిని అన్నిటిని కూడా ఇలాగే చేసేసుకొని మనం పెట్టేసుకుందాము. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి, 10-10 నిమిషాల్లో అయిపోతాయి ఈ బిళ్ళలన్నీ కూడా. ఇప్పుడు ఈ బిళ్ళలన్నీ కూడా చేసేసుకున్నాం కదండి. నేను ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని నూనె పెట్టేసుకున్నాను. నూనె బాగా మరిగిపోయింది కూడా. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసుకుందాము. నూనె మరిగిందా లేదా అనేసి ఒకసారి అయితే చూద్దాము. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది నురగ నురగలాగా, అంటే నూనె బాగా మరిగిపోయిందని. ఇప్పుడు కడాయిలోకి ఎన్ని పడితే అన్ని వేసేసుకుందాము. ఒకటి ఒకటి లేదంటే ఒకటేసారి 3-4 కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి విరిగిపోయే ఛాన్స్ ఏమీ ఉండదు. ఇప్పుడు ఒకటేసారి ఇప్పుడే కలపకుండా ఇవంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంతవరకు వెయిట్ చేద్దామండి. ఇప్పుడు నురగ నురగ వస్తుంది కదా, ఇంకా మనకి ఫ్రై అవ్వలేదన్నమాట. ఇప్పుడు జస్ట్ మనం ఒక స్పూన్తో ఇలా కలిపామనుకోండి, అవన్నీ కూడా విడివిడిగా అయిపోయి పైనుంచి కింది వరకు ఇలా కలిపేసుకుంటే ఇంకో వైపున కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ కండి చాలా బాగుంటుంది. పిల్లలకి ఈ స్నాక్స్గా కూడా మనం కట్టియచ్చు. ఇంటర్వెల్లో ఎవరన్నా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టామనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అప్పటికప్పుడు ఈ స్నాక్స్ బియ్యం పిండితోటి. ఇంకా మనం ఏమీ కూడా వేయలేదు కదండి ఎక్స్ట్రా కూడా, అందుకని చెప్పేసి టేస్టీ కూడా చాలా బాగుంటుంది. బియ్యం పిండితోటి ఏవి చేసినా కూడా అన్నీ చాలా టేస్టీగా ఉంటాయి కదండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో అయితే నాకైతే చెప్పండి. ఇప్పుడు అన్నీ కూడా మంచిగా వేగిపోయాయి చూసారు కదా. కనీసం ఒక 5 నిమిషాల టైం అయితే పడుతుందన్నమాట. ఈ నురగంతా కూడా తగ్గిపోయింది కదండి, ఇవి మంచిగా వేగిపోయాయి అన్నమాట. వీటిని అన్నిటినీ కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. అలాగే మనము నెక్స్ట్ బ్యాచ్ని కూడా మనము మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనకి ఇదంతా కూడా అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా. కనీసం మనకి 15 నుంచి నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయన్నమాట. కనీసం ఒక కిలో వరకు చేసి పెట్టుకున్నారనుకోండి, మీకైతే చాలా రోజుల వరకు ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటినన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పైనుంచి కొంచెం కరివేపాకుని ఫ్రై చేసి వేసుకున్నారనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా తయారు చేసి ఎలా కుదిరిందో అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇవి పూర్తిగా చల్లారాక ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసేసుకోండి.